వేల మంది అడుగులు ఎవరి కోసం? వేల రాకలు ఎవరి వైపు?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వేల అరుపులు ఎవరి కోసం?
అందరూ ఆ రక్షా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వేల మంది ఎదురు చూపులు ఎవరి వైపు? బుడిబుడి అడుగులేసే బుడ్డ పిల్లల నుంచి పెద్ద పెద్దోళ్ల వరకు కాకులు దూరని కారడవి గురించి వినుంటారు, చీమల దూరని చిట్టడవి గురించి చూసుంటారు. సురసుర మండే రవి కిరణాలను కూడా లెక్క చేయకుండా భూమి మీద వాలనంత జన సమూహం గుమిగూడారంటే ఎవరి కోసం? ఆ రఘురాముడి కోసం. చదలవాడ చరిత్ర గురించి ఇప్పుడు కూడా చర్చించుకుంటున్నారంటే గత రెండు వందల నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ రాముల వారి కళ్యాణం జరుగుతుందండి. రాములు వారు సీతాదేవిని వెతుకులాడే సమయంలో వానర సైన్యాన్ని నాలుగు విభాగములుగా విభజించి నాలుగు దిక్కుల వెతుకులాటకి పంపిస్తారండి. అందుకనే ఈ ప్రాంతానికి చతుర్వాటిక అనే పేరు వచ్చింది. ఇప్పుడు కాలక్రమేణా చదలవాడగా పిలువబడుతుంది. గత ఐదు సంవత్సరాలుగా మన rk food and tech channel ని మీ రాధాకృష్ణాన్ని అందరూ ఆదరిస్తున్నారండి. ఈ చదలవాడ రాముల వారి సాక్షిగా మీ అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక చదలవాడలో జరిగే విశేషాలకి విచిత్రాలకి కొరవే లేదండి. ప్రతి సంవత్సరం రాముల వారికి తలంబ్రాలు తెచ్చే సమయంలో అప్పుడు దాకా ఆకాశంలో ఎక్కడా లేని గరుడ పక్షులు ఆ రాములు వారి కళ్యాణం చేసే సమయంలో విచిత్రంగా మనకి ఆకాశంలో దర్శనమిస్తాయి. ఆ గుడి చుట్టూ, ఆ మండపం చుట్టూ కళ్యాణ సమయంలో ప్రదక్షిణాలు చేస్తూ కనిపిస్తాయి అన్నమాట. గరుడ పక్షులు వచ్చే సమయాన్ని ఎవరు అంచనా వేయలేరండి. ఆయా సందర్భాన్ని బట్టి, ఆయా సమయాన్ని బట్టి ప్రత్యక్షం అవుతాయి. గరుడ పక్షులు ప్రత్యక్షం అవటం, అక్కడ ప్రదక్షిణం చేయటం, ఇంకా రాములు వారికి తలంబ్రాలు పోసే శుభ సమయంగా ఇక వేల మంది సాక్షిగా శ్రీరామ అనే నామస్మరణ మారు మోగుతుండగా అందరి సమక్షంలో, అందరి ఆనంద చూపుల మధ్యలో రాములు వారికి తలంబ్రాలు కళ్యాణం జరగటం, అదంతా చూడటం నిజంగా ఎన్నో జన్మల పుణ్యంగా చెప్పుకోవచ్చండి. ఇలాంటి చారిత్రాత్మక చరిత్ర కలిగిన గుడిని మన ప్రకాశం జిల్లాలో ఉండటం నాగులుప్పలపాడు మండలంలో చదులువాడ గ్రామంలో మన కోసం వేచి ఉన్న శ్రీ రఘునాయక స్వామికి ఒక్కసారిగా అందరం జై శ్రీరామ్ అని కామెంట్ చేద్దాం. దేవాలయం విమాన గోపురంపై కలిసి ఉంది కదండి, దాని మీద క్రీస్తు శకం నాలుగు వందల అరవై ఒక్క సంవత్సరంలో ప్రతిష్ఠ జరిగినట్లుగా ఇక్కడ లిఖించబడింది. ఇలాంటి ఎన్నో రుజువులు ఉన్నాయండి. కవిత్రయంలో ఎర్రాప్రగడ మహాకవి ఈ దేవాలయం నందు కూర్చొని మహాభారతాన్ని తెలుగులోకి అనువదించారని ఇక్కడ చరిత్ర చెబుతుంది. ఈ దేవాలయ ప్రతిష్ఠ అగస్త్య మహాముని చేతుల మీదుగా జరిగిందని కూడా ఇక్కడ ప్రజలు రుజువులతో చూపించారు. ఇలాంటి ఎన్నో విశేషాలతో కూడుకున్న గుడండి మన చదలవాడ శ్రీ రఘునాయక స్వామి. ఇక్కడ సాయంత్రం పూట అంగరంగ వైభవంగా వందల మంది వేల మంది సమక్షంలో రథోత్సవం కూడా కన్నుల పండుగగా జరుగుతుందన్నమాట. నాకు సహకరించిన చదలవాడ గ్రామ ప్రజలకి rk food and tech తరపున ధన్యవాదాలు.